Hello
sir. Sir నమస్తే.
సార్, నమస్తే అండి.
ఆహా! అదే మీరు ఫోన్ చేసినట్టున్నారు.
అదే నా పేరు హరిహరన్ అండి.
సార్ చెప్పండి.
యాక్చువల్ నేను వెళ్తా ఉన్నానండి చర్చికి, అన్ని చర్చి, వెస్లీ చర్చికి వెళ్ళినా, అన్ని చర్చికి వెళ్ళాను.
ఆ!
మీరు రికార్డ్ చేసుకోండి, నాకు ప్రాబ్లం ఏమీ లేదు.
ఓకే సార్. అదే రికార్డ్ అవుతుంది. No problem. మీరు మీ అభ్యంతరం లేకపోతే నేను నా ఛానెల్‌లో కూడా పెడతాను.
అచ్చా, రికార్డ్ అవుతుంది, ఓకే, పెట్టండి పెట్టండి, నాకు ఏం ప్రాబ్లం లేదు.
ఏ ఊరండి?
నాది తెనాలి అండి.
తెనాలి. ఓకే. Okay sir. చెప్పండి.
ఈ తెనాలి పక్కన గుంటూరులో ఈఎల్సీ అని ఉంటుంది, అంత దొంగలు. పరదేశీ బాబు అని ఒక బిషప్ ఉన్నాడు.
ఆ!
ఇప్పుడు కోర్టు వాళ్ళు వచ్చేసారు.
ఆ! హ్మ్. హ్మ్.
ఆయన కోర్టు జడ్జి, ఆయన పేరు జోసఫ్ ఏమో ఉంది, ఇంకో అతని పేరు యేసురత్నం ఉంది, ఇంకొకరి పేరు కొరియన్, ముగ్గురు ఉన్నారు.
హ్మ్.
మొత్తం all supreme court judge.
హ్మ్. Oh! హ్మ్.
But all the churches మొత్తం దోపుళ్ళే దోపుళ్ళు, 9 కోట్లు 10 కోట్లు ఆల్ పాస్టర్స్.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఊరికి వచ్చారనుకోండి, వాళ్ళు సైకిల్ మీద వస్తారు,
అవును. ఆ! అవును.
ఇప్పుడు BMW వస్తారు.
<chuckles> అవును. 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 అలాగే జరుగుతుంది.
అప్పుడున్న హిందూస్ గుడిసెల్లో ఉన్నారు, ఇప్పుడు అదే గుడిసెల్లో ఉన్నారు.
అవును.
కానీ వాళ్ళు విల్లాస్ లేపారు.
అవును. అవును.
That is wrong అండి. ఈ అభినవ్ దర్శన్ చెప్పు తీసుకుని కొట్టాల.
<laughs> ఆ!
నేను ఓపెన్ చెప్తున్నా, అభినవ్ దర్శన్ కన్నా అజయ్ బాబు ఆయన బర్రె గొంతు వేసుకొని మాట్లాడతాడు.
ఆ! ఆ! ఆ!
చిచ్చి అరే సిగ్గు అనిపించలేదు మీకు?
అవును. అవును.
అరే ఉన్న ఉన్న పోలీసు వాళ్ళు చూపిస్తున్నారు. అరే నాకు ఫస్ట్ ఏం చెప్పారు, మాకు సీసీ కెమెరా కావాలని చెప్పారు.
అవును. అవును.
ఆయన పగడా ప్రవీణ్ ఫస్ట్ వీడియోని చూసా, హిందూస్ని తిడుతున్నాడు.
అవును.
ఓకే, నేను కూడా బ్రాహ్మణ్నే, but I believe in Jesus, I believe in Jesus, not Jehovah.
అవును. oh! Oh! Oh!
నేను యెహోవా నమ్మను.
Okay. Okay.
I believe in Jesus, I love him.
Okay. Okay.
I have converted
Okay. Okay sir.
as a Brahmin, I have converted.
ఆహాహా! Okay. అయితే ఇక్కడ ఒక పాయింట్ మీకు నేను ఒకసారి mention చేయాలి సార్.
Sir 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 చెప్పండి సార్.
యాక్చువల్‌గా మిమ్మల్ని ఉపయోగించుకోండి, ఇదిగో చూసుకోండి పలాని బ్రాహ్మణ అతను మతం మారాడు కాబట్టి మీరు కూడా మారండి. యేసు నమ్ముకోండి, ఉన్నది అమ్ముకోండి అని చెప్పేసి. ఇదొక స్ట్రాటజీ బిజినెస్ అనేది చాలా మందికి ఉంది సార్.
ఉండొచ్చు ఎందుకంటే
అయితే నేనేం అడుగుతున్నాను, నా ప్రశ్న ఏంటంటే, మీరు నేనైతే ఇంతకుముందు పాస్టర్‌ని, ఇప్పుడు నేను అంటే నేను తెలుసుకుని బయటకు వచ్చాను.
సార్ సార్
ఈ మత మార్పిడి మాఫియా మీద పోరాటం చేస్తా ఉన్నా. ఈ మన shiva shakti వచ్చిన తర్వాత నేను కూడా గర్వాపసి అయ్యాను. సో నా ప్రశ్న ఏంటంటే మీరు
మీరు గర్వాప్సి అయ్యారు, మీరు గర్వాప్సి అయ్యారు, నేను గర్వాప్సి కాలేదు. నేను చాలామందిని గర్వాప్సి తెప్పిద్దామని అనుకుంటున్నా.
okay okay super sir, super. Okay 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 right. అంటే నా ప్రశ్న ఏంటంటే, ఒక చిన్న ప్రశ్న గురుగారు, మీరు బాప్టిజం తీసుకోవడానికి గల కారణాలు ఏంటి?
ఓకే, ఇప్పుడు సార్ సార్ చెప్పండి సార్. సార్
అండ్ మీరు ఏం తెలుసుకుని ఇప్పుడు మళ్ళీ మీరు గౌరవాప్సే అవుదాం అనుకుంటున్నారు? అండ్ 100 మందిని కూడా నేను గౌరవ చేస్తానని కూడా మీరు అన్నారు కాబట్టి, ఆ పదం వాడారు కాబట్టి, ఇప్పుడు ఏంటి మీరు ఎందుకు బాప్టిజం తీసుకోవాల్సి వచ్చింది, మళ్ళీ ఎందుకు బయటకు రావాల్సి వస్తుంది అనేది మీరు ఏమన్నా చెప్పగలరా?
నేను కంపల్సరీ చెప్తానండి. నేను యాక్చువల్గా ఏంటంటే, నేను యాక్చువల్గా మన హిందూయిజంలో నేను Bhagavad Gita okay, even though I'm Brahmin, నేను గుడికి వెళ్తుంటే దండం పెడుతుంటే జస్ట్ 2 minutes ఇక నమస్కారం చేస్తుంటే అయ్యా నాకు కాపాడు అంతే, నాకు డబ్బులు కావాలా, నా 10th class pass కావాలా, ఇదే ముక్కటం. నా ఫ్యామిలీ బాగుండాలా, మా అక్క కూడా పాస్ కావాలా, మా అన్న కూడా పాస్ కావాలా, ఎగ్జామ్ చిన్నప్పుడు
ఓకే ఓకే ఓకే
అంతే, ఇంకేం లేదు.
ఓకే.
దాంతో వచ్చేస్తాం. ఎంత 1-2 minutes మా గుడిలో కూర్చుంటాము. మళ్ళీ మా మదర్ ఏం చెప్పేది అంటే, అరే శివ ముందు గుడిలో ఉన్నప్పుడు కూర్చొని లేచేసి మొత్తం దులుపుకో, మట్టి కూడా తీసుకోవద్దు, మేము దులుపుకొని వచ్చేస్తాం. గుడికి పోయేటప్పుడు కాళ్ళు కడుగుతాం, ఇక అంతే వచ్చేస్తాం. ఇక్కడ పోయేటప్పుడు ఈయన కొత్త కొత్తగా చెప్పిండు, ఏది మన మేరీ మ్యాగ్డిన్, మేరీ లాజరస్, ఆయన గొంతు కంఠం బాగుంటుంది పాస్టరు. అరే బాగానే ఉంది ఓకే. నా భార్య కూడా ఎప్పుడు నా love marriage.
Okay okay, no problem sir.
ఇక నేను ఆమె నా గుడికి వస్తే నేను ఆమె గుడికి పోతా, నో ఇష్యూ మారిద్దరికి. I నెవర్, ఆమె కూడా నెవర్ నన్ను ఎప్పుడు ఫోర్స్ చేయలే.
తప్పులేదు సార్.
ఇక నేనే ఓకే. అది చనిపోయిన తర్వాత కూడా మా మమ్మీ ఏజ్ ఓల్డ్, మా బ్రదరు ఇలా వస్తారో లేదో, ఇదైతే మా అత్త మామ చనిపోయారు మంచిగా చేశారు, మొత్తం పబ్లిక్ అంతా వచ్చారు, ఆర్గనైజేషన్ మొత్తం వచ్చారు. ఈ అరే బాగానే ఉంటుంది, నేను చనిపోయిన ఇదే నాకు కావాలి కదా, మీరు చనిపోయిన తర్వాత నన్ను బాపన్ దాంట్లో చేస్తారా లేకుంటే క్రిస్టియన్ దాంట్లో చేస్తారా నాకు తెలియదు. మీకు అర్థమైందా బ్రదర్?
అవునవును అవును.
సర్లే ఓకే. ఇప్పుడు నా భార్య ఉంది, ముగ్గురు పిల్లలు, సర్లే ఓకే, సో I converted. అంతేగాని ఏదో నేను నమ్మి అది కాదు, ఆయన చెప్పింది నచ్చింది,
అంటే మీరు బాప్టిజం తీసుకోవడానికి గల కారణాలు అయితే ఏమీ లేవు. ఆ పాస్టర్ గారి వాయిస్ బాగుంది.
ఏమి లేదు, నథింగ్ నథింగ్, వీళ్ళు చెప్తారు ప్రభావాలు పెడతా అని చెప్పి చెప్తారు కదా, అది ఏం చేయలేదు. నా ఓన్ నేను తీసుకున్నా.
ఆ!
ఆ పోకముందే నేను ఎక్కువ పైసలు ఇస్తుండే, అప్పుడు 500 1000 రూపాయలు ఇచ్చేస్తుండే.
ఓకే. ఓకే. హ్మ్.
నేను బ్యాప్టిజం అయిన తర్వాత తక్కువ ఇస్తున్నా, 50 రూపాయలు 100 రూపాయలు ఇస్తా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే మొత్తం మోసం చేస్తున్నాడు ఆ పాస్టర్స్ అంతా మోసం చేస్తున్నారు. 300 470 గజాల్లో విల్లాలు కడుతున్నారు.
హ్మ్. హ్మ్.
నేను నాకు లేదు కదా అంత ఇంత కడుతున్నారు బాబు. నేను బిజినెస్ కష్టపడి మొత్తం రాసుకుని రాసుకుని అంత పైసలు అంటే మీకు వచ్చేస్తున్నాయి.
హ్మ్.
అయినా ఫుల్ కారు గీరు అంత ఫుల్ BMW car.
అవును.
ఇక నాకు లేదు, ఇది ముష్టి కారు నా దగ్గర.
ఇక్కడ ఏంటంటే సార్ యాక్చువల్‌గా ఇది ఎలా ఉంటదంటే ఎగ్జాంపులు ముష్టి అడుక్కునే వాళ్ళు ఉంటారు కదండీ! మీరు చూసుంటారు. వాళ్ళందరి దగ్గర హెడ్ ఒక అతను ఉంటాడు. మాఫియాకి డాను ఈ అడుక్కునే వాళ్ళకి. అంటే జెన్యూన్‌గా అడుక్కునే వాళ్ళు వేరే ఉంటారు.
అవును.
ఓకే. కానీ ఒక మాఫియా ఉంటది. వీళ్ళందరూ అడుక్కొనొచ్చి అతనికి ఇచ్చేస్తారు. ఆ! అలాగే మిమ్మల్ని మతం మార్చి మీ కష్టాన్ని అందరు అంటే మీరు ఒక్కరు, నేను ఒకడిని, ఇంకొకడు అలాగా ఒక 100 మందిని మతం మారిస్తే అతను హ్యాపీగా తన చర్చిలో కూర్చొని బట్ట మాసిపోకుండా సంపాదిస్తాడు. ఇప్పుడు నేను నెలకు ఒక 10 లక్షలు సంపాదిస్తాను అనుకోండి.
అంతే.
ఎగ్జాంపుల్ తీసుకుందాం. 10% ఎంత?
అమ్మా 10 లక్షలా?
అనుకోండి. 10% ఎంతండి? 10,000. అలాగే కోటి రూపాయలు సంపాదిస్తాను అనుకోండి.
లక్ష లక్ష సార్.
ఆ! లేదు లేదు. కోటి 10,000. అదే కోటి రూపాయలు సంపాదించాననుకోండి నేను 1,00,000 రూపాయలు కట్టాలి. అలాగనమాట. 10 లక్షలు అంతే అంతే 1,00,000. అవును. అవును. ఆ!
మీరు రాంగ్ చెప్పారా?
అలా ఆ!
Okay okay, no problem.
ఆ! ఆ! అలాగనమాట. వీళ్ళేంటంటే సార్ వీళ్ళ స్వప్రయోజనాల కోసం తల్లికి, పిల్లకి కాకుండా, భార్యకి, భర్తకి కాకుండా, ఈ అన్నకి, తమ్ముడికి కాకుండా కుటుంబాలు నాశనం చేస్తూ వీళ్ళు పబ్బం గడుపుకుంటున్నారు సార్. మేము మా పోరాటం కొంతైనా ఫలించిందని కూడా మేము అనుకుంటున్నాం. ఏదైతే shiva shakti కానివ్వండి, తర్వాత shiva shakti కరుణాకర్ గారు, లలిత్ గారు కానివ్వండి, మన భాస్కర్ రాజు గారు కానివ్వండి, గోపి గారు కానివ్వండి, అలాగే శివాజీ సేన అని ఇట్లా మళ్ళీ
లలిత్ కుమార్ గారు కానీ
లలిత్ కుమార్ గారు, ఇలా అర్జున్ గారు అని ఒక ఆయన ఉంటారు, భార్గవ సేన అని, నరసింహ గారు అని, ఇలా చాలా మంది అండి. అలాగే పండరాజ్ గారు అని ఒక ఆయన గతంలో ఉండేవాడు, ధర్మ పోరాటం ఛానల్. ఇలా మేము అందరం కూడా కలిసికట్టుగా ఎప్పుడైతే మేము కరుణాకర్ గారి దారిలో హమార ప్రసాద్ గారు కానివ్వండి, మేమంతా పోరాటం స్టార్ట్ చేసిన తర్వాత ఈ మత మార్పిడి మాఫియా చాలా వరకు కంట్రోల్ అయింది. అలాగే మీరు ఏదైతే అభినవ్ దర్శన్ గారి అతని వీడియో చూసి నాకు కాల్ చేశారో.
ఆడ చెత్త నా ఆడ ఒక చెత్త నా కొడుకు అండి.
హ్మ్. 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 హ్మ్.
అజయ్ కుమారు, వికేఆర్, ఆ విజయప్రసాద్ రెడ్డి, ఏదే ఏం మాడతారు వాళ్ళకి ఏబిసిడి తెలుసా?
ఆ! ఆ! అవును. హ్మ్. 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 అవును.
అరే ఫస్ట్ చదువుకోండి రా, మీ బైబిల్ చదువుకోండి. నేను చెప్తాను, ఒక్కడే క్వశ్చన్ చెప్తానండి.
అవును.
ఆయన మీరు వికేఆర్కి అడిగారు, ఒక క్వశ్చన్ అడిగారు, ఎప్పుడు జీసస్ నా రక్తంతో మీకు పాపను కడిగేస్తారని చెప్పమని చెప్తే నేను ఏది అడిగాను, మీరు అడిగిన క్వశ్చన్ నేను అడిగాను,
ఆ! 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 హ్మ్.
కరెక్ట్గా చెప్పింది. It's not been mentioned in Bible.
హ్మ్. హ్మ్. హ్మ్.
I felt very happy అండి.
<giggles> Thank you. హ్మ్.
రియల్ చెప్తున్నా, ఉన్న వాళ్ళు చెప్పాలి కదండి నేను.
అవును. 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 అవును sir.
నా ఏజ్ 54 అండి ఇప్పుడు.
Okay. Okay.
So I want enter into spiritual life.
అవును. అవును. Correct sir.
పుట్టిన బాపనోడిని, సంధ్యావందనం అని చేస్తుండే, అంతా చేసుకున్నా.
అవును.
ఇక లవ్ మ్యారేజ్, నా భార్య పిల్లలు అంతా okay, that is different.
okay. హ్మ్.
But okay, నేను ఎక్కువ ఏం పట్టించుకోలేదు నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక హిందూస్లో ప్రాబ్లం అయింది. మన హిందూస్లో ఓపెన్ చెప్పాలంటే ఓపెన్ చెప్తాను, మరి తిట్టుకున్న పనులు నన్ను, మనకి యూనిటీ లేదండి.
హ్మ్. అది మాత్రం చాలా వరకు కరెక్ట్ అండి. అండ్ ఇప్పుడు కొంత ఖచ్చితంగా యూనిటీ అనేది కొంత కదిలింది అని కూడా నేనైతే అనుకుంటున్నా.
కొంచెం మెరుగైందేమో.
యూనిటీ లేని మాట వాస్తవం.
లేదు లేదు సార్, లేదు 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 సార్, ఓన్లీ పండగ ముందు ఆ ప్రసాదం పంచేటప్పుడు ఆ టైప్గా రెచ్చిపోతారు.
ఆ! <chuckles> అవును.
కానీ మొన్న శ్రీరామనవమికి వచ్చిపోయారు అంతేగాని రిమైనింగ్ ఎప్పుడు ఏమైనా గొడవలు గిడవలు వచ్చేటప్పుడు అయితే Muslims they are number 1, Christians they are second.
ఆ! అవును.
మన పగడా ప్రవీణ్కి ఎట్లా చేసిర్రు, 50 కోట్లు మోసం చేసిర్రు.
అవును.
ఇప్పుడు అభినవ్ దర్శన్, ఈ అజయ్ కుమారు, దాంట్లో జాన్ పాల్ బెస్ట్ పర్సన్ ఆయన.
అవును.
ఇప్పుడు చేస్తున్నాడు మొత్తం రివర్స్ వీడియోస్ చేస్తున్నాడు ఆయన.
అవును. అవును. అవును.
ఆమె regular follow of John Paul, ఆయన రెస్పెక్ట్ ఇస్తా
అది నిజంగా వాస్తవం చెప్పాలంటే అతను ఇటువంటి చేయడు. వాస్తవంగా చెప్పాలంటే నేను జాన్ పాల్ గారితో చాలా సార్లు మాట్లాడాను. అతను నాతో బైబిల్ మీద మాట్లాడటానికి ఇష్టపడ్డాయన.
సార్. ఓకే,
ఎందుకంటే నేను బైబిల్‌ని అడుగుతాను కాబట్టి అందులో చాలా తప్పులుంటాయి కాబట్టి అవి వాటికి ఆయన సమాధానం చెప్పలేడు.
ఇష్టపడా? ఆయన ఇష్టపడరా అండి?
ఆ! నాతో మాట్లాడడానికి ఇష్టపడ్డు. చాలా వీడియోస్ ఉన్నాయి నాయి జాన్ పాల్ గారితో.
అరే నేను చూడలేదు సార్, చూస్తాను.
అయితే అయితే విషయం ఏంటంటే జాన్ పాల్ గారు ఇతర మతాల మీద మాట్లాడటం తక్కువ ఒకటి అయితే, కొంత న్యాయం ధర్మంగా ఉంటారు. సార్ ఇప్పుడు ఎవ్వరైనా గాని సార్ ఏ మతమైనా గాని మంచి మంచే, చెడు చెడే. హిందువుల్లో చెడు చేస్తే మంచి అవ్వదు.
అంతే, కరెక్టే.
ఏవండీ అదే క్రైస్తవుల్లో మంచి చేస్తే చెడవ్వదు.
ఇప్పుడు ఓపెన్ చెప్పాను కదా, నాకు ఇంతమంది క్రైస్తవుల్లో జాన్ పాల్ గారు బెస్ట్ అనిపిస్తారు నాకు.
అవును. అవును. ఈ విషయంలో మాత్రం అవును.
ఆయన ఇప్పుడు ఈ విషయం అంటున్నా, రిమైనా తెలియదు.
అవును. హ్మ్. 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 అవును.
నేను ఆయనతో 4-5 సార్లు మాట్లాడినాను.
ఆ!
ఆ బ్రదర్ చెప్పండి సార్, కొంచెం కేర్ఫుల్ అండి, ఈ అభినవ్ నాగేశ్వరు అజయ్ కుమార్తో మీకు సెక్యూరిటీ ప్రాబ్లం ఉంటుంది చూసుకోండి, బౌన్సర్లు పెట్టుకోండి అని చెప్పిన.
హ్మ్. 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 ఖచ్చితంగా.
ఎందుకంటే వీళ్ళు నమ్మలేము సార్, వీళ్ళని
ఖచ్చితంగా. అవును. అవును. అవును.
చంపేసి మనమే హిందూస్ మీద వేసేస్తారు.
అవును. ఇప్పుడు మారిపోయింది. ఇప్పుడు ఎప్పుడైతే నేను స్టింగ్ ఆపరేషన్ చేసి వాళ్ళ బండారాన్ని బయట పెట్టానో
మీరు చేశారు, సూపర్, వీడియో లీక్లు అయిపోయినాయి, ఇప్పుడు సైలెంట్ అయిపోయారు.
<chuckles> ఇప్పుడు ఎవరు కూడా మార్పయితే వచ్చింది కదా!
పక్కా.
హ్మ్. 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 హ్మ్.
నాకు కూడా ఏంటంటే I believe in Jesus అండి.
Okay. Okay. No problem.
Believe in Jesus not that ఆయన చెప్పిందని రాంగ్గా కరెక్ట్ అని చెప్పాను.
హ్మ్.
అదే when compare to Jehovah is better.
హ్మ్.
ఆయన రాజ్యాంగం మొత్తం తీసి పడదొబ్బిండు, సున్నతి కానించి పోయింది, పౌలు తీసేసిండు.
ఆ! అందుకే కదా సార్ ఇప్పుడు యేసువారిని ఎందుకు చంపాల్సొచ్చింది అంటే, అసలు బైబిల్ ప్రకారం పాపం అంటే ఏంటి? ఆజ్ఞ అతిక్రమించడమే మహాపాపం.
అదే మీ క్వశ్చన్స్ వెరైటీ క్వశ్చన్స్ మీరు వేస్తారు, దానికి ఆన్సర్ చేయట్లేదు వీళ్ళు.
ఆ! ఆ! అది ఆ ఆజ్ఞ అతి
మీరు వికేఆర్ని అడిగారు, ఏ టైంలో రెఫరెన్స్ నాకు ఇవ్వండి అన్న అన్న అని అడిగారు.
ఆ! ఆ!
ఆయన పెద్ద గాడిద గీడిది ఏమో పిచ్చి పిచ్చిగా, సారీ ఏమనొద్దు,
అవును.
నీ ఆడియో లీక్ విన్నా,
అవునవును. అవును.
నాకు బాధ అనిపించింది, ఏది అట్లా మారుతుంది ఆయన అని కొంచెం మతి సింప్టం పోయిందా ఏంది?
హ్మ్. లేదు సార్ పాపం ఫ్రస్ట్రేషన్‌కెళ్ళిపోయారు వాళ్ళంతా. ఇప్పుడు వాళ్ళకి చిల్లర రాలట్లేదు. దశంభాగం ఎవరు ఇవ్వట్లేదు. మా దెబ్బకి రాళ్ళు కొట్టుకుని బతకాల్సొస్తుంది వాళ్ళు. రిచ్‌గా బతికే వాళ్ళు బొచ్చులాగా తయారయ్యారు.
ఆహా, మట్టి పిసుకుని అని చెప్పింది కదా సార్, మట్టి పిసుకుని అని చెప్పింది కదా.
హ్మ్.
అచ్చా మట్టి పిసుకుని ఆయన, సారీ షాలేం రాజు
ఆ! ఆ! ఆ!
ఆరో దొంగలు అని చెడుకు.
<chuckles> అతనిప్పుడు లేదు గదా! ఇప్పుడు షాలేం రాజు గూడా పెద్ద దొంగే. అతను నేను ఒకసారి వాళ్ళతో మాట్లాడితే వాళ్ళ అబ్బాయి పేరు గూడా హిందువులే.
మీరు ఒకసారి వేయండి, ఆహా మీరు ఒకసారి వేయండి, మీ వీడియోలో పెట్టండి.
హిందువుల పేరు. ఆ! ఆ!
చెత్త నా కొడుకు ఎప్పుడు కానీ ఆ డైలాగ్ కొడతారు, మొత్తం పక్కన అందరూ పంపిస్తారు, కానీ ఆయన ఎప్పుడు మాట్లాడ్డు.
హ్మ్. అవును. అవును.
కానీ సారీ చెప్పొచ్చు కదా, మళ్ళీ ఎప్పుడు సారీ చెప్పొచ్చు కదా అండి.
ఎంత దారుణంగా ఆడవాళ్ళని అవమానించాడంటే చాలా దారుణంగా అవమానించాడు.
అన్నాడు, ఎంత అన్నాడు నాకు.
అతను భారతదేశాన్ని, భారతదేశంలో ఉన్నటువంటి స్త్రీలల్ని బాగా అవమానించాడు. దానికి శిక్ష అనుభవిస్తూ ఉన్నాడు. అయితే నేను చాలా సార్లు కాల్ చేశాను. మా ఫోన్ ఎత్తరు. బైబిల్ మీద డిబేట్‌కి రమ్మంటే కూడా రారు వాళ్ళు. వాళ్ళే కదండీ ఎవ్వరు కూడా బైబిల్ మీద డిబేట్‌కి రావాలంటే భయపడి చస్తున్నారు. నేను ఐరా మీడియాలో నా నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. ఎవరన్నా సహేతుకంగా.
నేను తీసుకొని కొట్టినాను కదా సార్ నేను, అది నెంబర్ పెట్టినా రాసుకో, టక టక రాసుకున్నాను.
అవును. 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 అందుకే నేను ఏ ఒక్కరు కూడా ఇప్పుడు నాకు వచ్చి సహేతుకంగా నా ప్రశ్న సమాధానం చెప్తానని నాకెవరు కాల్ చేయలేదు.
సార్ గుర్తుపెట్టుకోండి, వాళ్ళు నోటికి వచ్చిన బూతులు తిడుతున్నారండి హిందూ దాన్ని.
ఈవెన్ సిపిఎఫ్ వాళ్ళు కూడా నాకు కాల్ చేయలేదు. అవును. అవును.
అది తప్పండి, మనం తిట్టండే కదా.
మనం తిట్టం సార్. ఏ మతాన్ని మనం తిట్టం. ఒకటి సార్, నీ మతాన్ని నువ్వు ప్రేమించు, ఎదుటి మతాన్ని గౌరవించు. ఇంకెందుకొస్తాయండి గొడవలు? ఎప్పుడైతే నా మతమే బతకాలా, నేనే బతకాలా.
రాజు గారు, మీ వయసు ఎంత?
ఏవండీ?
మీ వయసు ఎంత?
నా వయసు ఇప్పుడు 63 అండి.
63.
హ్మ్.
నేను 54. సార్ అనకండి.
ఓకే. No problem. అది ఆ!
కృష్ణపురం అండి.
ఓకే. ఓకే. క్రిస్టోఫర్ గారు. అయితే
గారు వద్దు, కృష్ణపురం అండి మీ తమ్మి.
ఓకే. ఓకే. ఆ! ఓకే. No problem. అయితే ఇది సార్, ఇంకొకటేంటంటే ఎవ్వరైనా గాని ఏ మతంలో అయినా బతకండి. ఎదుటివాడికి హాని చేసే ప్రయత్నం చేయొద్దు. అండ్ ఎదుటివాడిని వాడి జీవితాన్ని కబ్జా చేసి, వాడి జీవితాన్ని సాంతం నాకించే ప్రయత్నం కూడా చేయకూడదు. వాళ్ళ ఇంటి మీద పెత్తనం చేయాలి అనే ఆలోచన చేయకూడదు.
తప్పండి తప్పండి.
దేవుడనేవాడు ఉంటే అందరికీ సమానంగా ఉంటాడు. నువ్వేం పెద్దవి కాదు దేవుడికి. దేవుడికి ప్రతినిధివి కాదు. కాబట్టి ఏందంటే ఏ దేవుడికి కూడా ప్రచారం అవసరం లేదు సార్. దేవుడనేవాడికి ప్రచారం పని లేదు. తల్లి గురించి పరిచయం చేయాల్సిన అవసరం ఎవడికుంటది? తల్లికి కొడుకు తెలీదా? కొడుక్కి తల్లి తెలీదా?
అంతే కదండి, అంతే కదా.
కాబట్టి ఏందంటే ఈ విధమైన ప్రచారం కూడా అవసరం లేదు. అండ్ మీలాగే ఇంకా చాలామంది మీరిప్పుడు మీరు జీసస్‌ని మీరు బిలీవ్ చేస్తా అంటారు గానీ అంటున్నారు కదా!
బిలీవ్ అంటే ఆహా, బైబిల్లో జీసస్ నమ్ముతాను
నమ్ముతారు. ఓకే.
నేను.
Okay sir.
రాముని నమ్ముతాను, రాముని కాదు. నేను I believe in Shiva temple, Shiva.
Okay. Okay sir. నేనేమంటానంటే ఇప్పుడు మీరు శివుడిని నమ్ముతారు కదా!
కానీ ఒకటి ఒక అమ్మవారిని నమ్ముతాను, శివాన్ని నమ్ముతాను.
నేను ఆ!
అట్ the same time నేను పోయే చర్చికి రెగ్యులర్గా వెళ్తున్నాను.
నే నేను ఒక శివయ్య గురించి ఒక
I want గర్వ ఆఫ్ అందరిని తీసుకొచ్చేసి మీ దగ్గర అప్పు చెప్తా.
ఓకే. Thank you sir. అంటే నేను ఒక విషయం చెప్తాను శివుడి గురించి. 2 విషయాలు చెప్తాను సార్.
చెప్పండి.
ఒక విషయం ఏందంటే మీకు తెలిసే ఉంటుంది. అమృతాన్ని చిలికేటప్పుడు ఫస్టు రాక్షసులు, ఈ మునీశ్వరులు చిలికేటప్పుడు ఫస్ట్ ఏమొస్తుంది మనకి? ఆలాహలం వస్తుంది. ఆ ఆలాహలం పవర్ ఎంత అంటే ఒక కోటి అణుబాంబులో ఎంతైతే విస్ఫోటనం జరిగితే ఉంటుందో అంత పవర్ ఆ ఆలాహలం. అది ఎవరు మరి అది ఏ ఏ ఏ గ్రహం మీద పెట్టాలి? ఎక్కడ పెట్టాలి? ఈ ప్రపంచంలో ఏ భూమండలం మీద పెట్టాలా? ఎక్కడ ఏ గ్రహం మీద పెట్టాలి అని ఆ!
నీలకంఠం, నీలకంఠం అందుకే చెప్పారు.
ఈ తర్జన భర్జన పడే టైంలో శివయ్యని ఆరాధిస్తే ఆయన తన కంఠంలో దాచుకున్నాడండి.
మీకు తెలుసా నంది ఎందుకుంది?
అవును. అయితే ఈ ఈ
మీరు మీరు ఒక్క నిమిషం రాజుగారు, శ్రీశైలంలో ఎందుకంటే ఆయన ముందు పోలేము, ఎందుకంటే నంది ఉంటుంది, నంది స్పర్శ ఉంటుంది, అక్కడ చల్లగా కొడుతుంది నంది స్పర్శ.
ఆ! ఆ! అవునవును. అవునండి. అవును. ఆ! అవును.
అందుకే మన నంది ముందు పోకూడదు.
అవును. అవును.
అంటే ఆ స్పర్శ వస్తూ ఉంటుంది, అంటే గాలి ఆయన స్పర్శ, నంది స్పర్శ మన శివునికి వస్తుంది.
అవును. అవును.
అందుకే శివుని ముందు పోము, ఎవరు పోరు.
ఖచ్చితంగా. అవును. అవును. అండ్ ఇంకొక విషయం.
నింది చెవు నుంచి ఆయన చూస్తారు, ఎందుకంటే ఆ పుణ్యం వస్తుంది అని.
అవును. అవును. అండ్ ఇంకొక విషయం గూడా చెప్పాలంటే, మనం చనిపోయిన తర్వాత శివయ్య మన కోసం శ్మశానంలో కూర్చుంటాడండి. అంటే ఎన్నో బాధలు అనుభవించి ఈ భూలోకంలో చనిపోయిన తర్వాత బిక్కుబిక్కుగా ఉంటాం కాబట్టి, ఒంటరి జీవితం ఉంటది కాబట్టి, ఆయన స్వంతన చేకూర్చడానికి ఆయన మన కోసం కూర్చుంటాడండి. ఈ 2 విషయాలు మీకు జెప్పాను. అండ్
Thank you, thank you అండి.
ఇంకా మీరు తర్కంగా మీరు ఆలోచిస్తున్నారు కాబట్టి, ఆలోచన జ్ఞానం మెండుగా ఉంది కాబట్టి, బైబిల్‌లో నాకు తెలిసి మానవాళికి ఉపయోగపడే అంశాలు చాలా తక్కువుంటాయి సార్.
తక్కువ అండి, తక్కువ.
హ్మ్. కాబట్టి మీరు దీని గురించి కూడా ఆ!
విభచారం రాయి తీసుకొట్టమంటారు, మరి తల్లిదండ్రుల ముందే కూతురు చంపమని చెప్తారు,
అవును. అవును.
చాలా తప్పండి. బెడ్ తీసుకుని రమ్మని చెప్తారు.
అవును. అండ్ ఇంకొక దారుణమైన విషయం మీకు తెలిసుంటది సార్. దావీదు సైనికుల భార్యతో శయనించిన తర్వాత యెహోవా చెప్తాడు. మీకు తెలుసు. దావీదు నీ యజమాని కౌగిట స్త్రీని నీ కౌగిట చేర్చాను. నువ్వు కావాలంటే ఇంకా ఇచ్చేవాడిని. కానీ నువ్వు సైనికుని భార్యతో శయనించి తప్పు చేశావు. నువ్వు రహస్యంగా చేసినటువంటి ఈ పని పట్టపగలు అందరూ చూస్తుండగా
అవును, నీ కొడుకు.
నీ చేరువానికి నీ భార్యని, నీ ఉపపత్నిని భార్యని నేను అప్పగిస్తాను. నీకు అర్థమవుద్దా అని చెప్పేసి.